శ్రీ మాధవ విద్యారణ్య వారి శ్రీ శంకర విజయం, తెలుగు సేత చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. తాము అంతవరకు ఆశ్రయించి ఉన్న సరస్సులు వర్షాకాలం వలన కలుషితం కాగా రాజహంసలన్నీ మానస సరోవరానికి పోయినాయి. ఆశ్రయ నాశనం చేత జీవులు స్వస్వరూపాన్ని మరచి అనేక మానసిక వ్యధలను అనుభవిస్తున్నారు. స్వస్వరూపం నుండి భ్రష్టులు కాకుంటే శాశ్వతానందం పొందేవారు. షోడశ కళలందు పూర్ణుడై పరిశుద్ధమైన కాంతితో ప్రకాశించే చంద్రుడు మేఘం కప్పివేయడం చేత ప్రకాశింపలేకున్నాడు. అట్లాగే సర్వ విద్యా సంపన్నుడైన మురికి వస్త్రాలను ధరిస్తే అతను గౌరవించబడడు. కనుక విషయాది దోష ప్రదేశాలలో నివసిస్తే ప్రకాశించడు. చాతక పక్షులు మేఘాల నుండి వర్షించే జలాన్ని తాగుతాయి. ఎంత దప్పికగా ఉన్నా ఇతర జలం తాగవు. అట్లే మహాత్ములను ఆశ్రయించేవాడు ఏదో ఒకరోజు అమృతపానం చేయగలడు. ముముక్షువులు మహాత్ములను ఆశ్రయిస్తే తప్పక జ్ఞానం పొందగలరు. నీలి మేఘాలతో, పెనుగాలులతో వృక్షాలను కూకటి వేళ్లతో పెకలించేదిను జనుల రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ కారు చీకట్లను వెదజల్లుతూ వర్షాకాలం తనరారుస్తున్నది. బ్రహ్మజ్ఞానులు, బ్రాహ్మణులు మొదలైన వారు పవిత్ర నర్మదా నదీ తీరాన శ్రీ గోవిందనాథ యతీంద్రులను సేవిస్తున్నారు. ఇంద్రియాలన్నీ నిగ్రహించి శ్రీ శంకరులు పరమాత్మ ధ్యానం చేస్తూ నివసించసాగారు. అసంఖ్యాకమైన మెరుపులతో, ఉరుములతో సకల జీవరాశులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఐదు రాత్రులు ఐదు పగళ్ళు వర్షబాధను అనుభవించాయి. ఆ విధంగా తెరిపి లేకుండా కురిసిన వర్షాలకు వృక్షాలు నేలకూలాయి. అగ్రహారాలన్నీ నీట మునిగాయి. నర్మదా నది భయంకరంగా కట్టలు తెచ్చుకుని ప్రవహించసాగింది. నర్మదా నది చరిత్ర యందు ఎన్నడూ ఇలాంటి వరద కని విని ఎరుగరైరి. ప్రజలు భయభ్రాంతులై ప్రాణాలు గుప్పిట పెట్టుకుని బతకసాగారు. అట్టి విపత్ సమయంలో జనులు శ్రీ గోవింద యతీంద్రులను శరణు వేడుకున్నారు. శ్రీ గోవింద యతీంద్రుల వారు యోగ సమాధిలో ఉండడం చేత వారి మొర ఆలకించలేకపోయారు. అప్పుడు శంకరులు వారి ప్రార్థనలు విని ఊరక ఉండిపోయారు. తర్వాత శ్రీ శంకరులు దీనజనులను ఉద్ధరించదలిచారు. పూర్వం అగస్త్య మహర్షి సముద్ర జలమంతా త్రాగినట్లు తానొక కమండలం తీసుకుని నదీ తీరానికి వెళ్లారు. మంత్రోచ్చారణ చేసి ఆ కమండలాన్ని నదిలో పడవేశారు. ఆశ్చర్యం, ఆ నదీ జలాన్నంతా కమండలం త్రాగివేసింది. మరికొద్ది క్షణాల్లో వరద నీరంతా పోయి సాధారణ నర్మదా నది మిగిలింది. శ్రీ శంకరులు సామాన్య మానవులు కారని, సాక్షాత్తు భగవంతుడేనని జనులు వేయి నోళ్లతో పొగిడారు. కష్టాలన్నీ తీరి సుఖంగా ఉన్నారు. ఆ తర్వాత శ్రీ గోవిందనాథ యతీశ్వరులు సమాధి నుండి బాహ్యస్థితికి వచ్చి తన ప్రియశిష్యులైన శ్రీ శంకరులు తన కమండలం ద్వారా నదీ జలాలన్నింటినీ ఉపసంహరించి ప్రాణులన్నింటినీ రక్షించినాడని తెలుసుకున్నారు.
జనులంతా వచ్చి శ్రీ శంకరులను స్తోత్రం చేస్తూ ఉండడం చూసి విషయమంతా గ్రహించారు. తాను లేని సమయంలో కరుణామయుడై జనులను రక్షించడం చేత అటువంటి శిష్యుని పొందడం తన అదృష్టమని భావించారు. అంతేగాక శ్రీ శంకరులు ఆ సంఘటనపై అనాసక్తులుగా ఉండడం చూసి అమితానందం చెందారు. ఈ శంకరులు సామాన్య మానవ మాత్రులు కారని పలుకుతూ గాఢాలింగనం చేసుకున్నారు. మంచి లక్షణాలు కలిగి బ్రహ్మ విద్యను అభ్యసించే శిష్యులను చూసి గురుదేవులు ఎంతో సంతోషిస్తారు. వారికి బ్రహ్మ విద్యా రహస్యాలన్నీ బోధిస్తారు. ఈ ప్రకారం శ్రీ గోవింద, శ్రీ శంకరులు గురు శిష్య సంప్రదాయాన్ని లోకానికి చాటారు. కొంతకాలానికి వర్షం తగ్గి ఆకాశం నిర్మలమైంది. శ్రీ గోవింద యతీంద్రులు తన ప్రియ శిష్యులైన శ్రీ శంకరులతో ఇలా పలికారు. నాయన, శరదృతువు వచ్చింది. ఆకాశమంతా నిర్మలంగా ఉంది. అట్లే బ్రహ్మ విద్యచే బ్రహ్మతత్వం గ్రహించడమైంది. శరత్కాలం రాకమునుపు ఆకాశమంతా మలినమై ఉండేది. ఇప్పుడు ఆ మాలిన్యమంతా తొలగిపోయి నిర్మలంగా ఉంది. ఇటువంటి స్థితిని ప్రాణులందరూ కోరుకుని సుఖశాంతులతో జీవిస్తారు. అదేవిధంగా కష్టకాలంచే ఆవరించబడితే హృదయాకాశమంతా మలినమై ఉంటుంది. ఆత్మ అనే భాస్కరుడు ఉదయించడు. అలాగాక శరత్కాలం మళ్ళీ పుణ్యకాలం వస్తే హృదయాకాశాన జ్ఞానసూర్యుడు ఉదయిస్తాడు. అంటే బ్రహ్మ విద్య చేత పరమతత్వ జ్ఞానం స్పష్టంగానూ నిర్మలంగానూ ప్రకాశిస్తుంది. కనుక బ్రహ్మ విద్య సకల జనులకు ఆనందాన్ని చేకూరుస్తుంది. మేఘాలు నలుదిక్కులా యథేచ్ఛగా కుంభవృష్టిన వర్షం కురిపిస్తున్నాయి. వృక్షాదులు సకల ప్రాణికోటిని తృప్తిపరిచి యథేచ్ఛగా విహరిస్తున్నాయి. యతీశ్వరులు కూడా వర్షాకాలాన సంచారం చేయక తమకు ఇష్టం వచ్చిన ప్రదేశాలందు ధర్మప్రచారం చేస్తూ ఉంటారు. శిష్యులను కృతార్థులను చేస్తారు. వర్షాకాలం మేఘాలకు యథేచ్ఛ సంచారానికి యోగ్యమైన కాలం కాగా యతీశ్వరులకు ధర్మప్రచారం చేయడానికి యోగ్యమైన కాలం. ఈ విధంగా శ్రీ శంకరులకు గురుదేవులు ఉపదేశించారు. వర్షాకాలం తర్వాత శరత్కాలంలో చంద్రుడు మేఘాల నిరోధం తొలగినవాడే లోకానికి చల్లని అమృత కిరణాలను ప్రసారం చేస్తుంటాడు. అట్లే తత్వవేత్తల బోధామృత కిరణాలచే మాయా అనే మేఘాలు తొలగి పరిశుద్ధుడై ప్రకాశిస్తున్నాడు. శరత్కాలంలో చంద్రుడు మేఘాల అడ్డు తొలగించుకుని తన శీతల కిరణాలతో లోకానికి ఆనందం కలిగించే విధంగా బహుజన్మలందు సంపాదించుకున్న సుకృతాలచే భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఫలించే సమయం వచ్చినప్పుడు మాయావరణం తొలగి తత్వబోధలు ప్రభావితాలవుతాయి. ఈ తత్వాన్నే శరత్కాలం ఉపదేశిస్తోంది. అన్నిటికీ పూర్వజన్మలందు చేసిన కర్మఫలాలే కారణాలు. కనుక జీవుడు అజ్ఞానం చేత తన నిజస్వరూపాన్ని తెలుసుకోలేకున్నాడు. దుఃఖాలను అనుభవిస్తూ ప్రకాశం లేక మలినాత్ముడై మేఘాలచే కప్పివేయబడిన చంద్రుని మల్లే ప్రకాశం లేక ఉంటాడు. సద్గురువుల కరుణ వలన బ్రహ్మోపదేశం పొంది అజ్ఞానావరణం తొలగిపోయి శరత్కాల చంద్రుని మల్లే ప్రకాశిస్తాడు. స్వస్వరూప జ్ఞానం శరత్కాల చంద్రోదయంలా పరమహంస జగత్తుకు పరమానందం ఒసగుతాడు.
ఆకాశాన మేఘాలు తొలగిపోగానే చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశవంతమై జనులకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆ ప్రకారంగా హృదయమందు రాగద్వేషాది కాలుష్యాలు నాశనమయ్యే సమయం రాగానే ప్రేమ, కరుణ అనే పరిశుద్ధమైన గుణాలతో ప్రకాశిస్తుంది. చిత్తమందు రాగద్వేషాలున్నప్పుడు హృదయకమలం వికసించక బురదలోనే ఉండిపోతుంది. అటువంటి మలినమైన మనస్సు కలవారు శాంతిని పొందలేరు, ఇహపరాలలో కూడా సుఖపడలేరు. రాగద్వేషాది మాలిన్యాలను మనసు నుండి తొలగిస్తే పుణ్యాత్ములతో మైత్రి, దీనజనుల జనుల పట్ల కరుణ, తనకన్నా గొప్పవారిని చూసి అసూయపడకుండా ఉండడం, పాపాత్ముల పట్ల ఉదాసీనత అనే సద్గుణాలు వృద్ధి చెందుతాయి. అట్టి మహాత్ములను దర్శించినంత మాత్రానే పరమ పవిత్రులై పరమశాంతిని పొందుతారు. దీనినే పతంజలి మహర్షి ఇలా వచించారు. మైత్రీ కరుణాముదితోపేక్షాణం సుఖదుఖ పుణ్య పుణ్య విషయాణం భావనాతశ్చిత్త ప్రసాదనం. ఆకాశాన తారల ప్రకాశానికి శరత్కాలం మల్లే మైత్రి, కరుణ వంటి సద్గుణాలకు బ్రహ్మ విద్యే ప్రకాశకం. రాగద్వేషాలను నాశనమనురించి సద్గుణాలతో ఉంటుందని శరత్కాలం బోధిస్తోంది. శరత్కాలంలో నర్మదా నది శ్రీ విష్ణుమూర్తి స్వరూపాన్ని సంతరించుకుంటుందని పూజనీయులైన పరమహంసలు తెలుపుతున్నారు. మీన కూర్మాది రూపాలను ధరించి సుదర్శన చక్రధారి, నాభియందు కమలం కలిగి లక్ష్మీదేవితో సర్వశాంతిప్రదమైన వాడు అయిన శ్రీ విష్ణు భగవానుని పరమహంసలు నిత్యం సేవించి పరమశాంతిని పొందుతున్నారు. ఆ ప్రకారంగానే శరత్కాలమందు నర్మదా నది ప్రవాహ వేగం తగ్గించటం చేత జలాలు నిర్మలంగా ఉండి మత్స్యాల వంటి వివిధ జల జంతువులతో కూడి సుడిగుండాలేర్పడి వివిధాలైన కలువలతో విలసిల్లుతూ సర్వజనులకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అట్టి నిర్మల నర్మదా నదీ ప్రవాహాన్ని రాజహంసలు సేవిస్తున్నాయి. పరమహంసలు కూడా ఆ నర్మదా నదీ తీరాన సంధ్యావందనాది అనుష్ఠానాలు చేస్తూ శ్రీ విష్ణుమూర్తి అనే భావనతో సేవిస్తూ ఉంటారు. శరత్కాలంలో నర్మదా నదీ జలాలు నిర్మలమై ఉన్నాయి. ఇందుమూలంగా బ్రహ్మ విద్యాభ్యాసం చేత, గురూపదేశం చేత సకల మాలిన్యాలు తొలగిపోయాయి. ఈ శరత్కాల జ్ఞానోదయంచే అంతఃకరణం నిర్మలమవుతోంది. ఇదే పరమహంసలు విష్ణుమూర్తిని సేవించే విధానం. ఆ మహాత్ములను దర్శించినంత మాత్రానే పరమశాంతి లభిస్తుంది. శరత్కాలం బోధించేది ఇదే. మేఘాలు చాలా కాలం నుండి సంపాదించి దాచుకున్న నీటి విలువలు నీటి నిలువలు అన్నిటినీ సకల ప్రాణికోటికి పంచి ఇచ్చి మెరుపులనే రత్నాభరణాలను ధరించి తెల్లటి కాంతులతో ఆకాశమందు విహరిస్తున్నాయి. శరత్కాలంలో తమ వద్ద నీటి నిలువలు అయిపోవడం చేత ఇక ఎటువంటి ఉరుములు మెరుపులు లేకుండా తెల్లగా ప్రకాశిస్తాయి. అట్లే సన్యసింపదలచిన వారు శరత్కాలమల్లే తమ సర్వస్వాన్ని ఉత్తములకు దానం చేసి మెరుపుల మల్లే అస్థిరాలైన కాంతులను వదిలిన వారై వైరాగ్యం పొంది మఠాలు, దేవాలయాను దేవాలయాలను ఆశ్రయించి పరమహంసలై సర్వత్రా సంచరిస్తున్నారు. సన్యాసులు, మేఘాలు కూడా తమ వద్దనున్న సర్వసంపదలను లోకహితం కోసం దానం చేసి తమ కాంతులను, మెరుపు తీగలను వదిలి పరమహంసాశ్రమాన్ని స్వీకరిస్తున్నారు. సన్యాసం అన్నది బ్రహ్మ విద్యా కార్యమని గ్రహించాలి. శరత్కాలంలో ఆకాశాన మేఘాలు లేనివై చంద్రమండల కాంతులు దాసాని పువ్వులతో కలిసి భూమండలమంతా వ్యాపించి ఉన్నాయి. శరత్కాలంలో సన్యాసి కూడా చేతిలో కమండలం, ఒడలెల్లా విభూది అతుకుని కాషాయ వస్త్రాలను ధరించి నిర్మలమైన అంతఃకరణంతో లోకానికి ఆనందం కలుగజేస్తూ విరాజిల్లుతాడు. అంటే అవిద్యా మాలిన్యాలు అన్నిటినీ బ్రహ్మ విద్య పూర్తిగా తొలగించి జ్ఞానస్వరూపమైన సన్యాసం ఒసగి లోకాన పరమశాంతిని కలిగిస్తున్నది. శరత్కాలంలో సరోవరాలలోని నీరు అతి స్వచ్ఛంగానూ నిర్మలంగానూ ఉన్నాయి. అందు రాజహంసలు క్రీడిస్తున్నాయి. అట్లే శ్రీ శంకరుల హృదయ సరోవరం కూడా ఎట్టి మాలిన్యాలు లేక స్వచ్ఛంగానూ నిర్మలంగానూ ఉన్నది. అందు హంసల మల్లే పరమహంసలు క్రీడిస్తున్నారు. శరత్కాలమందలి ఆకాశం మేఘాలు లేక తెల్లగా విశాలంగా ప్రకాశిస్తోంది. మహోజ్వల కాంతులతో సూర్యభగవానుడు ధగధగ మెరిసిపోతున్నాడు. అట్టి ఆకాశం చందనంతో అద్దబడి అతి విశాలమై కౌస్తుభమణితో వెలిగిపోతున్న శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలా ఉంది. ఆ విధంగా బ్రహ్మ విద్యా పరిపూర్తితో జ్ఞానభాస్కరుడు మాయావలయాన్ని ఛేదించి మహోజ్వలంగా ప్రకాశిస్తున్నాడు. శరత్కాలం నిర్మలత్వం చేత, నిరావరణత్వం చేత చిదాకాశాన్ని విహరిస్తున్నది అని చెప్తున్నారు. శరత్కాలంలో కమలాలు సూర్యుని ప్రభావంచే వికసిస్తున్నాయి. ఆ ప్రకారం యోగ విద్యచే మునీశ్వరుల హృదయ కమలాలు భగవంతుడు అనే సూర్యుని ఉపాసించి జ్ఞాన వికాసంచే ఆనందామృతాన్ని పొందుతున్నాయి. అట్టి వారి కీర్తి నలుదిశలందు వ్యాపిస్తోంది. పరమహంసలు విభూదిని, కాషాయ వస్త్రాలను, జపమాలికలను, కమండలాన్ని ధరించేట్లుగా ఈ శరత్కాల వృక్షాలు కూడా పరాగ దోసరితాలై చిగుళ్లతో నిండి మొగ్గలతో వికసితాలై సన్యాసులను పోలి ఉన్నాయి. ఆచేతనాలైన వృక్షాలు కూడా సన్యాస స్వీకరణాన్ని నివృత్తి మార్గమే శ్రేయోదాయకమని సమర్థిస్తున్నాయి. శ్రీ గోవిందనాథ యతీశ్వరుడు సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన శ్రీ శంకరులకు శరత్కాలమందు పరమహంస ధర్మాలను తెలుపుతున్నారు. సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన మహాత్ములందరూ వర్షాకాలమంతా చాతుర్మాస్య వ్రతాన్ని పూని శ్రవణం, మననం, నిధిధ్యాస సాక్షాత్కారాల చేత, ధ్యాన ధారణాదుల చేత రాత్రింబగళ్ళు పవిత్రం బ్రహ్మమయంగా గడిపి పరిపూర్ణ జ్ఞానాన్ని పొంది బ్రహ్మ విద్యా ప్రచారం చేయాలి. తాము సందర్శించే ప్రదేశాలన్నింటినీ పవిత్రం చేస్తూ ఈ శరత్కాలమందు సంచరిస్తూ పరమశాంతి ఒసగుతున్నారు. సాధుసత్తమ, మహాపురుషులు జగత్తును వారి పాదధూళి చేత పవిత్రం చేస్తూ ఉంటారు. వేదసమ్మతమైనది, సంసార దావానలాన్ని చల్లార్చే మేఘమండలం వంటిది, ముందెన్నడూ ఎవరూ చక్కగా విచారణ చేయబడనిదైన తత్వపద్ధతిని బోధించడానికి కాశీక్షేత్రానికి వెళ్ళు. వేదాలలో జ్ఞానకాండ కర్మకాండ రూపాన రెండు మార్గాలున్నాయి. వానిలో జ్ఞానమార్గం సారవంతమైంది. అది ఉపనిషత్తులందు చక్కగా ప్రతిపాదించబడింది. అంతేగాక ఆ తత్వమార్గం సంసార దావాగ్ని అందు చిక్కుకొని పరితపించే జీవులకు కుంభవృష్టి మళ్ళీ ఉపశమనం కలిగిస్తోంది. ఈనాడు అద్వైత తత్వం సంపూర్ణంగా విచారించక భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు వెలువడుతున్నాయి. అందువలన అనేక సంశయాలు బయలుదేరాయి. నువ్వు సర్వశాస్త్రాలను బాగా గ్రహించిన వాడవు, జ్ఞానపరిపూర్ణుడవు కనుక నువ్వు వారణాసికి పోయి అద్వైత తత్వాన్ని బాగా విచారించి సుస్థిరంగా స్థాపించు. వత్స, బ్రహ్మ విద్యా వివేచనా పద్ధతి యందు శ్రీ వేదవ్యాసుల వారి ఆదేశం ఒకటి ఉంది, నీకు దాన్ని తెలుపుతాను అని పలికారు. ఈ విధంగా బ్రహ్మసూత్రాలకు భాష్యం వ్రాయడానికి శ్రీ గోవిందపాద యతీంద్రుల వారు శ్రీ శంకరులకు సంకల్పం కలిగించారు. గోవింద మునీంద్రులు ఈ విధంగా తెలుపుతున్నారు. పూర్వకాలంలో అత్రి మహాముని దేవేంద్రాది దేవతలతో కూడి ఒక మహాయజ్ఞాన్ని హిమాలయాల్లో నిర్వర్తించారు. ఆ వృత్తాంతాన్ని తెలుపుతున్నారు. ఆ యజ్ఞానికి పరాశర మహర్షి పుత్రుడు, అనేక పురాణాలను వ్రాసినవాడు అయిన వ్యాసుడు వేదాలను విభజించి గంభీరమైన వేదార్థాలను ఆ సభయందు బోధిస్తున్నాడు. అప్పుడు ఆ మహర్షిని ఈ విధంగా ప్రశ్నించారు. గోవింద యతీంద్రులు శ్రీ వ్యాస భగవానుని ప్రశ్నించిన విధానాన్ని శ్రీ శంకరులకు చెబుతున్నారు. సర్వపూజితమా, తాము లోక కళ్యాణానికై వేదాలను చక్కగా విభజించారు. పంచమ వేదంగా ప్రసిద్ధి పొందిన మహాభారతాన్ని రచించారు. యోగశాస్త్రాన్ని కూడా రచించారు. పతంజలి మహర్షి యోగశాస్త్రానికి భాష్యం రాశారు. అంతేగాక సకల ఉపనిషత్తుల వేదాంత సారాన్ని గ్రహించి బ్రహ్మసూత్రాలను రచించారు. ఈ విధంగా ఎన్నో రచించారు. అన్నిటిలోనూ అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించేవి బ్రహ్మసూత్రాలే ఉన్నాయి. వాటికి జనులు విపరీత అర్థాలను సృష్టించి వారి వారి మతాలకు అనుకూలంగా రకరకాలైన వ్యాఖ్యానాలను ప్రతిపాదిస్తున్నారు. ఎవరూ యథార్థమైన అద్వైత తత్వాన్ని ప్రతిపాదించడం లేదు. నిగూఢమైన ఆ బ్రహ్మసూత్రాలను ఎవరూ సరిగ్గా అర్థం చేసుకోలేకున్నారు. ఎందువల్లంటే ఆ గ్రంథం అన్ని మతాలను అన్వయించడానికి వీలు కలిగిస్తోంది. ఏ మతమైనా అభివృద్ధి చెందాలంటే బ్రహ్మసూత్రాలకు అర్థాన్ని వెంటనే నిర్ణయించడం అత్యవసరం. కనుక ఓ భగవానుడా, బ్రహ్మసూత్రాలకు ఉన్నదున్నట్లు అర్థం చేసుకునే విధంగా గ్రంథరచయితలైన తమరే భాష్యాన్ని వ్రాయాలని ప్రార్థిస్తున్నాను అని గోవింద యతీంద్రులు వ్యాస భగవానుని వేడుకొన్నారు. శ్రీ వ్యాస భగవానులు శ్రీ గోవింద యతీంద్రులకు తెలిపిన విషయాలను శ్రీ శంకరులకు తెలుపుతున్నారు. యతివరేణ్య, విను. పూర్వం కైలాసంలో పరమేశ్వరుని సన్నిధిలో దేవతలు సమావేశమై ఉండగా బ్రహ్మసూత్ర భాష్య రచనా విషయమైన చర్చ వచ్చింది. వేదవ్యాసులు తిరిగి శ్రీ గోవింద యతీంద్రులతో ఇలా పలుకుతున్నారు. నాయన, కొంతకాలం తర్వాత నాతో సమానుడు, సర్వజ్ఞుడు అయినవాడు నీకు శిష్యుడు కాగలడు. ఎవరు నర్మదా నదీ జలాలన్నీ తన కమండలంలో బంధిస్తాడో అతడు నీకు శిష్యుడు కాగలడు. ఇదే గుర్తుగా పెట్టుకో అన్నారు.
వేదవ్యాసులు శ్రీ మహావిష్ణు అవతారమని అందరికీ తెలిసిన విషయమే. శ్రీ శంకరులు కేవలం పరమశివుని అవతారమని తెలుసు. పై శ్లోకంలో మత్ సమహ, నాతో సమానుడు అని చెప్పడం చేత శ్రీ వేదవ్యాసుల వారే శ్రీ శంకరులు అని నిస్సందేహంగా తెలుపుతున్నారు. అందువలన విష్ణువు శివుడు ఒక్కరేనని, లోకరక్షణార్థమై అవతరించారని తెలుస్తోంది. అందుచేత శ్రీ వేదవ్యాసులు బ్రహ్మసూత్రాలను, శ్రీ శంకరులు భాష్యాన్ని రచించి లోకంలో జ్ఞానతత్వాన్ని ప్రబోధించి సంసారంలో చిక్కుకుపోయిన జీవులను రక్షించారు. కనుక మహేశ్వరావతారమైన శ్రీ శంకరులు, శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ వేదవ్యాసులు ఒక్కరే, అంటే సమానులే అని తెలుస్తోంది. మరల శ్రీ గోవింద యతీంద్రులు ఇలా పలుకుచున్నారు. ఆ శిష్యుడు లోకంలో విరుద్ధ మతాలన్నిటినీ ఖండించి అద్వైత సిద్ధాంతాన్ని సుస్థిరంగా స్థాపించి బ్రహ్మసూత్రాలు సులభంగా అర్థమయ్యేటట్లు భాష్యం రాయబోతున్నాడని తెలిపారు. కార్తీక మాస చంద్రకిరణాలకు మళ్ళే స్వచ్ఛంగానూ తెల్లగానూ చల్లగానూ ఉండే ఆ శిష్యుని కీర్తి లోకాల్లో విస్తరిస్తుంది. సభా మధ్యంలో వ్యాస భగవానులు నాతో ఈ విధంగా పలికి యుగాంతంలో వారు కైలాస పర్వతానికి వెళ్లారు. కనుక ఓ ప్రియతమా, నేను ముందు శ్రీ వ్యాసుల వారి నుండి విన్న లక్షణాలన్నీ నీలో కనిపిస్తున్నాయి. కనుక నువ్వు సాక్షాత్తు పరంధాముడవు. మరల శ్రీ గోవింద యతీంద్రులు శ్రీ శంకరుల గూర్చి ఇలా పలికారు. ఓ తత్వజ్ఞ శ్రేష్ఠ, నువ్వు మహోత్తమ పురుషవు పురుషుడవు, శ్రీ వ్యాస మహర్షి చెప్పిన మహనీయుడవు, సర్వవిలక్షణ సంపన్నుడవు, సర్వజ్ఞుడు అవటం చేత నీతో సమానమైన వాడు మరొకడు లేడు. కనుక నువ్వు తక్షణమే లోక సంరక్షణ గావింపు, సంబంధిత గ్రంథాలను రచించు అని శ్రీ శంకరుల కర్తవ్యాలను అతి స్పష్టంగా తెలిపారు. శ్రీ గోవింద యతీంద్రులు శ్రీ శంకరులను కాశీనగరానికి వెళ్ళవలసిందిగా తెలుపుతున్నారు. నాయన, దేవనది అయిన గంగ ప్రవహించే మనోహరమైన ఆ పవిత్ర క్షేత్రం విశ్వేశ్వరులకు నివాస స్థానం. నువ్వు ఆ క్షేత్రానికి వెళ్ళు. శ్రీ విశ్వేశ్వరుడు మిగిలిన దేవతలు అందరూ నిన్ను అనుగ్రహిస్తారు. నీకు శుభాలు చేకూరగలవు. ఈ ప్రకారంగా మృదుమధురము జ్ఞానయుక్తమైన పలుకులతో శ్రీ పతంజలి అవతారుడైన శ్రీ గోవింద యతీంద్రుల వారు పరమశివుని అవతారమైన శ్రీ శంకరులను కాశీక్షేత్రానికి పోవలసిందిగా ఆదేశించారు. శ్రీ శంకరులు పరమభక్తితో గురుపాద పద్మాలను తన హృదయంలో నిలుపుకొని ధ్యానించగా గోవింద యతీంద్రులు శంకరుని తన విజ్ఞానపూరిత దృష్టితో అమిత పవిత్రునిగా చేసి పంపారు. పరమశివ శివావతారుడైన శ్రీ శంకరులు తన గురుదేవుల సన్నిధానంలో ఉపాసించుచున్నారు. శ్రీ గురుదేవుల పాదపద్మాలకు సాష్టాంగ దండ ప్రమా ప్రణామం చేసి గురువరులను విడవలేక విడవలేక ఎలాగో కాశీక్షేత్రానికి బయలుదేరారు. బ్రహ్మజ్ఞాన సంపన్నుడై స్వస్వరూప పరబ్రహ్మంలో రమిస్తున్నారు. శ్రీ శంకరులు కడిమి వృక్షాలతో నిండినది, పవిత్ర గంగానది ప్రవహించేది, బంగారు కాంతులతో ధగ ధగ మెరుస్తూ విఘ్న సంఘాలతో కూడినది అయిన ఆ కాశీక్షేత్రాన్ని చేరుకున్నారు. మంచులా చల్లగాను, స్ఫటికమల్లే స్వచ్ఛంగాను, మహాపవిత్రమైనది, చక్కగా కదంబవనాలతో కూడినది, యజ్ఞయాగాదులచే సర్వదేవతలను తృప్తిపరిచేది, సుశిక్షణ పరిపూరితమైనది, సర్వసమృద్ధితో నిండి ఉన్న ఆ కాశీక్షేత్రాన్ని శ్రీ శంకరులు మహానందంతో చూశారు. కాశీక్షేత్రం సాధువులకు సన్యాసులకు పుట్టినిల్లవడం చేత అనేక మంది సన్యాసులు అక్కడ నివసిస్తున్నారు. అంతేగాక సర్వ విద్యాపీఠాలుండడం వలన అనేక మంది కవి పండితులకు నిలయమై ఉంది. కాశీక్షేత్రాన గెలుపొందితే అట్టి పండితుడు తక్కిన జగత్తునంతటినీ అవలీలగా జయించగలడు. కనుక శ్రీ శంకరులు తన అద్వైత తత్వాన్ని ముందుగా కాశీక్షేత్రాన ప్రతిపాదింపదలిచి ఆ శివక్షేత్రానికి వచ్చారు. కపిల మహాముని శాపవశాన సగరు చక్రవర్తి సగర చక్రవర్తి కుమారులు భస్మమై సద్గతులు లేకుండా పోయారు. భగీరథుడు తన వంశీయులను ఉద్ధరింపదలిచి మహేశ్వరుని గూర్చి కఠోరంగా తపస్సు చేసి ఆ మహాదేవుని మెప్పించి దేవగంగను పాతాళానికి తీసుకుపోయి తన పూర్వీకులకు సద్గతులు కలిగేటట్లు చేశాడు. ఆ విధంగా భూలోకానికి తీసుకుని రాబడిన గంగానదీ తీరాన యోగీశ్వరులు తమ ఆశ్రమాలను నిర్మించుకుని అనుష్ఠానాలు చేసుకుంటూ ఉంటారు. బ్రహ్మ విష్ణు పాదాలు కడిగిన జలం గంగానది అయి దేవలోకమంతా ప్రవహిస్తోంది. భగీరథుని ప్రయత్నం వలన శివుని శిరస్సు నుండి హిమాలయ శిఖరం మీదికి దుమికి అక్కడి నుండి క్రమంగా భూలోకాన ప్రవహించి కాశీక్షేత్రం మీదుగా పాతాళలోకానికి ప్రవహించింది. కాశీక్షేత్రమందలి గంగాజలం ఉన్నంత స్వచ్ఛంగా మరే చోట కానరాదు. అందుకు మూడు కారణాలను పండితులు ఊహిస్తున్నారు. విష్ణుపాదం నుండి ప్రవహించడం చేత ఈ పరిశుద్ధత ఏర్పడింది అని చెప్తున్నారు. చంద్రమౌళి శిరస్సు నందు గంగాదేవితో పాటు చంద్రుని కూడా ధరించడం చేత అతి శీతలంగానూ పరిశుద్ధంగానూ ఉన్నదని చెప్తున్నారు. ఇహ మూడో కారణం, పరమశివుని జటాజూటాల నుండి మంచుకొండపై పడి భూమికి ప్రవహించడం చేత పరిశుద్ధత శీతలం అబ్బినవి అని చెప్తున్నారు. ఈ విధంగా గంగానది స్వర్గలోకంలో ప్రవహిస్తూ ఆకాశగంగగాను, భూలోకంలో భాగీరథిగాను, పాతాళంలో ప్రవహిస్తూ భోగవతిగాను పిలువబడుతోంది. ఈ గంగానదీ జలాలు స్వచ్ఛాలు, శీతలాలు, పవిత్రాలై ప్రకాశిస్తున్నాయి. శివ విష్ణు రూపంలో ఉండడం చేత అందరి చేత పూజించబడుతున్నాయి. ఆ నది సర్వప్రాణుల తాపాలను చల్లారుస్తోంది. గంగానది యందు నిరంతరం కలువల నుండి వ్యాపించిన మధుర శీతల వాయువులకు భ్రమరాలు గానం చేస్తూ ఉంటాయి. గాలికి ఎగిసిపడే అలల చేత నాట్యం చేస్తున్నట్లుంటుంది. నురుగు మిక్కిలి తెల్లనివైన పలువరుసల మల్లే ఉండి నవ్వుచున్నట్లుంటుంది. తరంగాలు చెలించనివై సూర్యహస్తాలతో కౌగిలించుకుంటున్నట్లుగా ఉంటాయి. ఒక స్త్రీ గానం చేస్తూ, నృత్యం కూడా చేస్తూ, చక్కగా నవ్వుతూ అభినయ హస్తంతో ఆలింగనం చేసుకున్నదిగా గంగానది ఉంటుంది అని చెప్తుంటారు. ఆ గంగానదిలో దేవతా స్త్రీలు జలకమాడి పవిత్రులవుతున్నారు. అలా దేవకాంతలు జలకాలాడుతున్నప్పుడు కుంకుమ ద్రవ్యాల చేత శ్వేతరక్తవర్ణాలు కలిసినట్లుంటుంది. మహేశ్వరుని జటాజూటాల నుండి జాలువారి ఏర్పడిన ఆ గంగానదీ ప్రవాహమందు చంద్రుడి మల్లేనే శ్రీ శంకరులు చక్కగా స్నానం చేశారు. ఆ ప్రకారం విశ్వేశ్వరుని నగరమైన వారణాసి యందు గంగా స్నానం చేసి శ్రీ శంకరులు ధన్యులైనారు. గంగానది స్నానం చేయగలిగినందుకు ధన్యునిగా తలచారు. గంగా స్నానం చేత శ్రీ శంకర యతీంద్రుల శరీరమందలి నీటి బిందువులు చంద్రకాంతితో మెరిసి చంద్రకాంత మణిలాగా ప్రకాశించాయి.
శ్రీ విశ్వేశ్వరుని పాదపద్మాలను అనుదినం విష్ణువు మున్నగు దేవతలందరూ పూజిస్తూ ఉంటారు. అట్టి కాశీక్షేత్రంలో వ్రతనిష్ఠుడై భక్తితో శ్రీ విశ్వేశ్వరుని సేవించుకుంటూ శ్రీ శంకరాచార్యులు ఆ నగరంలో కొంతకాలం నివసించారు. శ్రీ శంకరులు తాను సాక్షాత్ పరమశివుడైనా సర్వజ్ఞుడైనా యతీశ్వరుడైనా శ్రీ గురుదైవాలను భక్తితో పూజించేవారు. ఇక్కడితో ఐదవ సర్గం పూర్తయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఆరవ సర్గం చెప్పుకుందాం. ధన్యవాదాలు.